తొలిదశ ఉద్యమంలో పదవులు సైతం గడ్డిపోసలెక్క తీసేసి తన పదవిని కూడా రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏకైక లక్ష్యంగా నిరంతరం కృషి చేసినటువంటి మహనీయుడు, తెలంగాణ కళల సాకారానికి నాంది పలికినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల సిద్ధి కోసం వారి యొక్క ఫౌండేషన్ ఏదైతుందో ఈరోజు ఒక సామాజిక న్యాయమైనటువంటి ఒక సూత్రాన్ని, ఒక నినాదాన్ని తీసుకొచ్చి తెలంగాణ జాతిపితగా అధికారికంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ప్రకటించాలని చెప్పి వారు పేర్కొనడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈరోజు అనేక సామాజిక సంఘాలకు స్ఫూర్తిదాయకం. తను అంటే ఎదుగుతూ ఇప్పుడు మారుతున్న రాజకీయ సమీకరణాలలో ఒక విలువైన రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో అందరికీ నేర్పినటువంటి ఒక గురు సమానుడు. అంతేకాకుండా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా అనేక పోరాటాలను నిర్మించి అనేక సిద్ధాంతాలను ఈరోజు మన ముందు ఉంచి అనేక త్యాగాలకు కూడా తను ముందు నడిచినటువంటి గొప్ప దార్శనికుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో భౌతికంగా లేకపోయినా కూడా సామాజిక తెలంగాణ సాధనలో తన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఈరోజు వారి యొక్క అంశాల్ని ఈరోజు ప్రభుత్వం కూడా పరిగణన తీసుకుని తక్షణమే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును అధికారికంగా ఇక్కడ తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పి కూడా మేము టీజేఎస్ పక్షాన, జాతీయ మానవ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఉద్యమకారులుగా కూడా మేము దాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
మరియు వ్యాపారస్తులకు, ఉద్యోగులందరికీ సాయం సంధ్య నమస్కారాలు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అందరికీ జగమెరిగిన నాయకుడు. ఈనాటి తరానికి, రేపటి తరానికి స్ఫూర్తివంతమైన నాయకుడు, ఒక నిజాయితీ విలువలు కలిగిన నాయకుడు. అంతటి మహోన్నత నాయకుడు అటు స్వాతంత్ర ఉద్యమం కానివ్వండి, ఇటు నిజాంపై పోరాటం కానివ్వండి, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో వారి కుటుంబం నుంచి సర్వం త్యాగం చేసిన కుటుంబం ఏదైనా ఉంది అంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కుటుంబమే. అటు దేశానికి తీసుకుంటే వారి భార్య శకుంతలాదేవి సేవలు, వారి పిల్లల మరణము ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి, మన మిలిటరీలో కానివ్వండి, వారిని కోల్పోయినా కూడా ఎక్కడ కూడా కృంగికుండా ఆయన తెలంగాణని పట్టుకున్న 1969 నుంచి ఏనాడు ఒక అడుగు పక్కకేసింది లేదు. దాని గురించి ఆయన చెప్పిన శపథం చేసిన మాట గురించి తన జీవిత చరమాంకం వరకు కూడా పోరాడిన మహోన్నత నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అంతటి మహోన్నతమైన నాయకుడు మన జాతిలో ఉండడము మనకు గర్వకారణమే కాకుండా ఆయన బహుజన నాయకుడు. 1957 ఆ ప్రాంతంలోనే 57 నుంచి 65 ప్రాంతంలో బహుజనులు అభివృద్ధి చెందాలా, బహుజనులు రిజర్వేషన్లు వస్తేనే అభివృద్ధి చెందుతారు, లేకపోతే వారికి అభివృద్ధి ఫలాలు అందవని చెప్పి బీసీల గురించి పోరాడిన నాయకుడు. ఎవరికైనా ఉద్యమాలు జరుగుతున్న టైంలో, నిజాం కాలంలో ఉద్యమాలు జరుగుతున్న టైంలో కేసులు అవన్నీ పెడితే కనుక ఆ రోజున్న ఫేమస్ క్రిమినల్ లాయర్ ఎవరున్నారు అని అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. చాకలి ఐలమ్మకు జరుగుతున్న అవమానాలు, వారి పై జరుగుతున్న దోపిడీకి వారిపై చేసిన కేసులకు జనగాం వరకు సైకిల్ మీద పోయి కేవలం వారి గురించి పోరాటం చేసి వారికి న్యాయం కల్పించి వారికి కేసుల నుండి విముక్తి కల్పించిన నాయకుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. అంతటి మహోన్నతమైన నాయకునికి మనం తెలంగాణ జాతిపితగా గౌరవించుకోవాలని, ఆ దిశగా మనం గౌరవించుకుంటూనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2-3 సభలలో ప్రస్తావించిన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారే జాతిపిత తెలంగాణకి, ఆయనని మించిన నాయకుడు ఎవ్వరు లేరు. సర్వం త్యాగం చేసిన త్యాగశీలు ఎవరైనా ఉన్నారంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారని వారు ప్రస్తుతించినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూనే ఆ దిశగా వారు అధికారికంగా కూడా ప్రకటించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జూన్ 2వ తారీఖు నాడు ట్యాంక్ బండ్ జలదృశ్యం కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఎక్కడైతే ఉన్నదో అక్కడే జూన్ 2వ తారీఖు నాడు ఉదయం 11 గంటల కార్యక్రమం ఉంటుంది. బాపూజీకి నివాళులు అర్పించే కార్యక్రమం. ఆ నివాళులకి మధుసూదనాచారి గారు, విమలక్క, ఆర్ కృష్ణ ఎంపీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మధు యాష్కి గారు, ఇంకా ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాల వారు కూడా అందరూ వస్తున్నారు. అదేవిధంగా ఆ రోజుగా జరిగే కార్యక్రమంలో వారందరూ కూడా వారి స్పందనను ఇప్పటికే తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 10 జిల్లాలు మొత్తం జిల్లాల వ్యాప్తంగా జరిగి అందరినీ విస్తృతంగా ప్రచారం కల్పించింది జరగాలి. అదేవిధంగా జూన్ 2వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో 11 గంటల నుంచి 12 గంటల వరకు యూనిఫామ్గా కార్యక్రమాలు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో విగ్రహాల దగ్గర, విగ్రహాలు లేని దగ్గర బాపూజీ ఫోటోలు పెట్టి నివాళులు అర్పించుకుంటూ అక్కడ సముచితమైన గౌరవం ఇచ్చుకుంటూ నినాదాలు చేస్తూ బాపూజీని గౌరవించాలని ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకొని 2 తారీఖు కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ జాతిపిత, బడుగు బలహీన వర్గాల నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. తెలంగాణ జాతిపిత, తెలంగాణ జాతిపిత జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ. జై మార్కండేయ.